హలో అండి, welcome back to my channel Jyothi Vihaan Sai vlogs. ఈరోజైతే నేను కరివేపాకు పౌడర్ చూపిస్తున్నానండి. ఇంతకుముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా వేడివేడి అన్నం పప్పుతో కాంబినేషన్గా ఈ కరివేపాకు పౌడర్ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా నేను చెప్పే విధంగా చేసుకొని చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఫ్రెష్ కర్రీ లీవ్స్ అయితే తీసుకోవాలండి. ఇలా కర్రీ లీవ్స్ని ఒలుచుకొని వన్ డే ప్లేట్లో తీసుకొని ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకోవడం వలన కర్రీ లీవ్స్ కొంచెం క్రిస్పీగా అవుతాయి. ఇలా మనకు కావాల్సిన ఎల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, కొత్తిమీరలు, మెంతులు, శనగపప్పు, ఇంకా కొంచెం కందిపప్పు, అలాగే కా కొంచెం పెసరపప్పు ఇలా తీసుకొని అన్నిటిని కూడా సపరేట్ సపరేట్గా వేయించుకోవాలండి. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ హీట్ అవ్వగానే కొంచెం ఆయిల్ యాడ్ చేసి దాంట్లో పప్పు దినుసులు కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఫస్ట్ పప్పు దినుసులు యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని సపరేట్ సపరేట్గా కుక్ హీట్ చేసి ఫ్రై చేసుకోవడం వలన మాడకుండా ఉంటుంది, ఈవెన్గా అన్నీ ఫ్రై అవుతాయి. సో మనం కావాల్సినవన్నీ కూడా పప్పు దినుసులు, ఇంకా లాస్ట్లో ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఆవాలు, జీలకర్ర ఇలా ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇవన్నీ చేసుకోవాలి. ఇలా పప్పు దినుసులు ఫ్రై అవ్వగానే ఇంకా మళ్ళీ ఎల్లిపాయలుని ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసి కొంచెం లైట్గా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా ఫ్రై అవ్వగానే మనం ఇంకా పక్కకు ఆరబెట్టుకున్న కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసి అదే ప్యాన్లో కొద్దిసేపు అయితే కుక్ చేసేసుకోవాలి. ఇలాగే ఫ్రై చేస్తూ కలుపుతూ కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలండి. అందుకనే మనము వన్ డే మొత్తం దీన్ని పక్కకి ఆరబెట్టుకుంటాము. చూస్తున్నారు కదా, ఇలా చేతితో తీసుకొని ఇలా ఇరిస్తే మొత్తం క్రిస్పీగా అయిపోతుంది. అప్పుడు దీంట్లో కావాల్సినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఇంకా ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా మిక్సీ పట్టుకొని అంతా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఆ పౌడర్ని అంతా ఒకసారి మంచిగా మిక్సీ కలపాలి. ఇలా కలపడం వలన ఈవెన్గా అంత టేస్ట్ అవుతుంది. ఇలా దీన్ని మనం పక్కకు జార్లో తీసి పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత మనకు చాలా డేస్ ఉంటుంది. ఇంకా చూస్తున్నారు కదా, వేడి వేడి అన్నంలో పప్పుతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇంతకుముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. కంపల్సరీ ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, తప్పకుండా మీకు.